కేన్స్ ఎనభై ఏళ్ల చరిత్ర ఉన్న ఫిల్మ్ ఫెస్టివల్. ఏటా ఫ్రాన్స్లో జరిగే ఈ వేడుకల్లో పాల్గొనాలి అంటేనే నిర్వాహకుల నుంచి ఆహ్వానం ఉండాల్సిందే. అందుకే కేన్స్లో పాల్గొనే అవకాశాన్నే గొప్ప గుర్తింపుగా భావిస్తారంతా. అక్కడి రెడ్ కార్పెట్ మీద నడవడాన్ని ఓ లైఫ్ టైం అచీవ్మెంట్గా అనుకుంటారు. అలాంటిది ఒక భారతీయురాలు కేన్స్లో తన చిత్రాన్ని ప్రదర్శించడమే కాకుండా దానికి ఒక అరుదైన అవార్డును సైతం సొంతం చేసుకుంది. తనే payal kapadia. ముంబైలో పుట్టిన పాయల్కి కళ పుట్టుక నుంచే పరిచయం. తన తల్లి నళిని మంచి పెయింటర్. ఋషి వ్యాలీ స్కూల్లో చదువుకున్న పాయల్ ప్రతిష్టాత్మక Film and Television Institute of ఇండియాలో దర్శకత్వంలో పాఠాలు నేర్చుకున్నారు. కాలేజ్ నుంచే తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండేది. అన్యాయాన్ని ఏమాత్రం సహించదని, అందరికంటే భిన్నంగా ఆలోచిస్తుందని తనకి పేరు. నిజంగానే పాయల్ ఓ సాధారణ దర్శకురాలిగా ఉండిపోదలుచుకోలేదు. తన తొలి లఘు చిత్రం watermelon fish and half ఘోస్ట్తోనే భిన్నమైన డైరెక్టర్గా పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత వచ్చిన చిత్రాలు కూడా వైవిధ్యమైనవే. వాటిలో A Night of Knowing Nothing గురించి చెప్పుకుని తీరాలి. అది కేన్స్లో బెస్ట్ డాక్యుమెంటరీ అవార్డును గెలుచుకోవడమే కాకుండా టొరంటో ఫిల్మ్ ఫెస్టివల్లో కూడా ఒక అవార్డును అందుకుంది. భారతీయ మధ్యతరగతి కుటుంబాల జీవన శైలిని లోకం కళ్లకు కట్టిన చిత్రం ఇది. ఇక ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షించిన All We Imagine as Light గురించి చెప్పుకుందాం. కేరళ నుంచి వెళ్ళి ముంబైలో పనిచేస్తున్న ఒక ఇద్దరు నర్సుల కథ ఇది. ఇద్దరూ తమ బంధాల్లో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటున్నారు. ఆ బాధ నుంచి ఉపశమనం కోసం ఓ ప్రయాణానికి బయలుదేరతారు. ఆ ప్రయాణం వారి జీవితాల్ని, దృక్పథాల్ని ఎలా మార్చింది అన్నదే ఈ చిత్రంలోని కథ. పాయల్ మొదట ఈ కథని ఓ ఇరవై నిమిషాల షార్ట్ ఫిల్మ్ కోసం రాసుకున్నారు. కానీ క్రమంగా అది నూట పదిహేను నిమిషాలకి తేలింది. అలాగని చిత్రం ఎక్కడా బోర్ కొట్టదు. ఓ ఫీల్ గుడ్ మూవీ చూస్తున్న అనుభూతి కలిగిస్తుంది. ఇంతకీ ఈ కథని రాసుకోవడం వెనకాల ఉద్దేశం ఏంటి అంటే పాయల్ దగ్గర అందుకు ఖచ్చితమైన జవాబు కనిపిస్తుంది. లోకం ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు చూస్తుంది. అలాంటి పరిస్థితుల్ని కల్పిస్తుంది కూడా. కానీ నిజమైన స్నేహం ఉన్న చోట మహిళల మధ్య ఉండే అనుబంధం వారు జీవితంలో ఎలాంటి సమస్యలనైనా ఎదుర్కొనే బలాన్ని అందిస్తుంది అంటారు Payal. All We Imagine as Light Cannes film ఫెస్టివల్లో palm డి'ఓర్ అనే పోటీకి ఎంపికైంది. ప్రపంచంలోనే ప్రతిష్టాత్మక సినిమా పోటీల్లో ఈ పామ్ డి'ఓర్ ఒకటి. అసలు అంతవరకు చేరుకోవడమే అసాధ్యమని భావిస్తారు సినీ ప్రేమికులు. ముప్పై ఏళ్ల నిరీక్షణ తర్వాత మన దేశం నుంచి ఆ పోటీ తుది దశకు చేరుకున్న చిత్రం All We Imagine as Light. ఆ పోటీలో అడుగుపెట్టిన తొలి భారతీయ మహిళా దర్శకురాలు పాయల్. అదే గొప్ప ఘనత అని భావించిన వారిని ఆశ్చర్యపరుస్తూ కేన్స్ జ్యూరీ అందించే గ్రాండ్ ప్రిక్స్ అవార్డును సైతం గెలుచుకుంది.
ఆ అవార్డును గెలుచుకున్న తొలి భారతీయ చిత్రం ఇదే. కేన్స్లో పాల్గొన్న వారంతా ఎనిమిది నిమిషాల పాటు లేచి కరతాళ ధ్వనులతో పాయల్ చిత్రాన్ని అభినందించారు అంటేనే ఆ చిత్రాన్ని తను ఎంత గొప్పగా రూపొందించిందో అర్థమవుతుంది. దేశ ప్రధాని మోదీ సైతం ఈ తరం ఫిల్మ్ మేకర్స్కి payal kapadia ఒక స్ఫూర్తి అని అభినందించారు. పాయల్ కేవలం కేన్స్లో తన సినిమాని మాత్రమే గెలిపించలేదు. చిన్నప్పటి నుంచి తను ఏర్పరచుకున్న లక్ష్యాన్ని గెలిపించారు. తనేమిటో నిరూపించుకోవాలనే సృజనను గెలిపించారు. తన కలలని నిజం చేసుకున్నారు. ఇతరుల కంటే భిన్నమైన దారిలో నడవాలి అనుకునే వారందరికీ కూడా ఒక మార్గదర్శిగా నిలిచారు.